మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ ఆత్మ చేత మన హృదయాలు వెలిగించుకొని మనం మేలులతో ఈ రోజంతా బ్రతుకుదాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథం, యెషయా గ్రంథము 40వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట రాయబడింది చూద్దాం. గొర్రెల కాపరి వలె ఆయన తమ మందను మేపునని రాయబడ్డాడు. అంటే ఒక గొర్రెల కాపరి తన మంద మేసి ఎంత బలంగా ఉండాలని కోరుకుంటాడో దేవుని పిల్లరా, దానికోసం ఎంత శ్రమ పడతాడో, ఎంత ప్రయాసపడతాడో దేవుడంట తన పిల్లలమైన మనల్ని కూడా దేవుడు భూమి మీద మనమేంది ఒక ఆపదలేకి, ఒక ప్రమాదంలోకి వెళ్లకుండా ఎలాగైతే ఒక కాపరి అంటే అడవిలో తోడేళ్ళు కానీ పులులు కానీ లేకపోతే ఎవరైనా మనుషులు ఎత్తుకొని పోతారేమోనని ఎంత జాగ్రత్త కలిగి చుట్టూ ఏం రాకుండా ఎంత కాపలా కాస్తాడో భూమి మీద మనల్ని కూడా దేవుడు అంత కాపుదల మనకు ఉంచాడు మన జీవితంలో. ఇంత కాపుదల మరి కాస్తూ మనల్ని, మన కుటుంబాన్ని కాపుదల కాసి బ్రతికిస్తున్న దేవుడికి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి దేవుని పిల్లారా. మనల్ని మనం తగ్గించుకొని దేవుడికి ఎంత నమ్మకంగా బ్రతకాలి. అందుకని చెప్తున్నాడు, ఒక గొర్రెల కాపరి తన మందని ఎలాగో మేపును, ఆయన కూడా మనల్ని అంట అలా మేపుతాడంట. అలా మేపే గొర్రెగా నువ్వు నేనుండగలిగితే ఎంతో ధన్యత. నిజంగా భూమి మీద ఉన్న పిల్లలందరూ ఆయన చేత మేపబడే గొర్రెలుగా పెరుగునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఒక గొర్రెల కాపరి తన మందని ఎలాగైతే మేపుతాడో నువ్వు మమ్మల్ని అలా మేపుతున్నావు తండ్రి. భూమి మీద గాలిని, నీటిని, ఆహారాన్ని, ప్రకృతిలో సమస్తాన్ని ఇచ్చిన తండ్రి, ఏ ప్రమాదాలు లేకుండా మా శరీరానికి, మా ఆత్మకు ఒక కాపరివై సమస్తం ఇచ్చి పోషిస్తున్నావు తండ్రి. మా బ్రతుకు దినాలన్నీ మేము, మా పిల్లలు, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కృతజ్ఞత కలిగి తండ్రి, నేను సంతోష ఆనందం పెట్టే బిడ్డలుగా బ్రతకడానికి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.